నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. దండాలయ్యా ఉండ్రాలయ్యా గణపతి బప్పా మోరియా చలువ పందిళ్లలో కొలువుతీరి భక్తుల పూజలను అందుకునేందుకు వివిధ ఆకృతుల్లో ఫోజులిస్తూ ముస్తాబవుతోన్న పార్వతీ తనయుడు గణేష్ మహారాజ్ ఉత్సవాలకు ఉత్సవ కమిటీలు సన్నద్ధమవుతున్నాయి. అంతవరకు ఓకే. కలర్ఫుల్ ప్రతిమలు పర్యావరణానికి విఘాతం కలిగించే హెచ్చరికల నేపథ్యంలో పర్యావరణ కాముకులు మట్టి ప్రతిమలపై భక్తులను చైతన్యపరుస్తున్నారు. రసాయనికాలతో కూడిన వినాయక విగ్రహాల నదుల్లో నిమజ్జనం చేస్తే పర్యావరణ ముప్పు తప్పదు. అందుచేతనే రంగురంగుల విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలే ముద్దు నినాదంతో కోటనందూరు గ్రామ సీనియర్ తెలుగుదేశం నేత వెలగ వెంకట గంగాధర్ రంగనాయకులు పీహెచ్సీ చైర్మన్ గా వెలగ వెంకట కృష్ణారావు మట్టి గణపతి విగ్రహాలను తయారు చేయించి భక్తులకు పంపిణీ చేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మన నియోజకవర్గం తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ యనమల దివ్య గారు, ఆ, ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు ఆదేశాల మేరకు కోటనందూరు మండలంలో మండల నాయకులు పోతల సూరిబాబు గారు, అలాగే మాజీ అధ్యక్షులు గాడి రాజుబాబు గారు ఆధ్వర్యంలో కోటనందూరు గ్రామంలో ఆ, మా మా ఇంటి వద్ద పర్యావరణ పరిరక్షణపై వినాయక చతుర్థి, వినాయకుడు అనేసరికి అందరికీ పరిరక్షణగా ఉంటాడు కాబట్టి వారు ఆ కలర్ బొమ్మలు కలర్ కలర్ వేసిన బొమ్మలు వాడకుండా మట్టి బొమ్మలే శ్రేష్టం అని చెప్పి మట్టి వినాయకుడినే పూజిద్దామని చెప్పి వినాయక చతుర్థి ఎల్లుండి కాబట్టి ఈ రోజు మట్టి వినాయకుళ్ళు రెండు వందలు సుమారు రెండు వందల ప్రతిమలు మనం పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ నియోజకవర్గంలో, అలాగే రాష్ట్రంలో, అలాగే దేశంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పంట పంట కూడా బ్రహ్మాండంగా పండి ధనధాన్యాలతో అందరూ కూడా ఏ విఘ్నాలు కలగకుండా ఆ వినాయకుడికి తొలి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడిని కొలుచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు శ్రీ వెలగా వెంకట రంగనాయకులు గారు, వారి కుమారులు వెంకట కృష్ణారావు గారు చేతుల మీదుగా కోటనందూరు గ్రామంలో పర్యావరణ పరిరక్షణ కావాలి కాబట్టి దాని నిమిత్తం ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకుంది కాబట్టి రామకృష్ణ గారు, ఆ రాజుబాబు గారు, పోతల సూర్యబాబు గారు వీరి సూచన మేరకు ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఇక్కడ ఈ ప్రతిమలను మట్టి వినాయకుడు తయారు తయారు చేయించి ఆ వినాయకుడికి పూజలు పూజలు చేయించాలని ఆయన కోరికగా, మన రంగనాయకుల గారి కోరికగా ఈ ఈ కార్యక్రమం జరిగింది.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా మొట్టమొదటిగా మన హిందూ హిందూ సమాజం అంతా పూజించేది వినాయకుడిని. ఇది మనం గుర్తుంచుకోవాలి. మన మనకి కుటుంబ ప్రభుత్వానికి మనకి ఆ సంక్షే ఐశ్వర్యాలతో తొలతోగాలన్నా, విఘ్నాలు తొలగాలన్నా వినాయకుడిని మనం అందరం పూజించుకోవాలి. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. జై, అందరికీ నమస్కారం. జై బోలో మహారాజ్ జై, జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.